నేను 4 నెలల కిందట జూన్, జూలై, ఆగస్టు మాసంలో 2 లక్షల రూపాయలు మల్లారెడ్డి యూనివర్సిటీ కాలేజీలో సీట్ ఇప్పిస్తానంటే అతను మెడికల్ అతను ఇప్పిస్తానంటే ఆయనకు 2,63,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అవి ఇచ్చా సీట్ ఇస్తాని రోజు ఎప్పుడు అడిగినా సీట్ వస్తుంది, సీట్ వస్తుంది అంటారు. ఆ పిల్లలు మొత్తం కాలేజీ పోతుండ్రు, మా వాడు ఒక్కడే హాస్టల్ ఉన్నాడు. ఏమైందనంటే గంట, అర్ధ గంట, గంట, అర్ధ గంట అట్లా అట్లా నెల 15 రోజులు గడిపిండు. నేను ఎవరిని మా ఫ్రెండ్స్ అడిగిన ఎవరైనా నీ పైసలు అంటే కాలేజీ పోయిన పైసలు మళ్ళీ తిరిగి రావు, నీ పైసలు ఆశ ఉంచుకున్నారు. అప్పుడు తిరిగి తిరిగి లాస్ట్ ఏం చేసినా ఒక 20 రోజుల కిందట కొరివి ఎస్ఐ గారి కాడికి పోయి కలవడం జరిగింది. ఆ ఎస్ఐ గారు దాన్ని తీసుకొని ఇంట్రెస్ట్ తీసుకొని వారు కానిస్టేబుల్ పంపి అర్ధరాత్రి పోయి వాడి ఇంటి దగ్గర పట్టుకొని లేవకముందే వాడిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి మన దగ్గర పైసలు ఇవ్వడం జరిగింది. అయితే వాడు తీసుకొచ్చి కేసు బుక్ చేసినాక లోక్ అదాలత్ వస్తే దాంట్లో ఇవాళ కేసు కొట్టేసి పైసలు ఇచ్చి నాకు బతిలాడిండు బాగా, నేను నీ పైసలు నీకు ఇస్తాను, నాకు ఇవాళ కేసు లేకుండా చేయని చెప్పి బతిలాడితే ఎస్ఐ గారి కోరిక మేరకు నా పైసలు నేను తీసుకొని ఆ కేసు లేకుండా చేయడం జరిగింది. వారికి నాకు పూర్తి ధన్యవాదాలు చెప్తున్నా. కొరివి ఎస్ఐ గారికి, జడ్జి గారికి, కొరివి మండల పోలీస్ టీంకి అందరికీ కూడా నాకు సహాయపడిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
ఎన్ని లక్షలు?
పోలీసు గారి ఎస్పీ గారికి, జడ్జి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది.